ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అనేక విషయాల మీద మాట్లాడారు. రాయలసీమ ఎత్తిపోతల పథకం కావచ్చు, భోగాపురం ఎయిర్పోర్ట్ కావచ్చు, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ సంబంధించినటువంటి అంశం. నిజానికి ప్రైవేటీకరణ కాదు, పీపీపీ అని, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని కూటమి ప్రభుత్వం చెప్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తనదైన భాషలో మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు. సో ఈ మూడు అంశాల మీద ప్రధానంగా మాట్లాడారు. ఇంకా ఇతర అంశాల మీద కూడా కొంత ఆయన చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ ఎలా ఉంది? ఇక్కడ అనేక విమర్శలు వస్తుంది. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చేటప్పుడు సరిగా ప్రిపేర్ కాకుండా వస్తున్నారు, ఆయన కాయనే వైసీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇరికించేసుకుంటున్నారు అనేటువంటి చర్చ ప్రధానంగా వస్తుంది. సో దీని గురించి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు బీజేపీ అధికార ప్రతినిధి, గతంలో వైసీపీ పార్టీలో సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉండి ఆ పార్టీకి జాతీయ అధికార ప్రతినిధిగా పనిచేసినటువంటి రవిచంద్ర రెడ్డి గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తిక్ గారు.
సార్, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ చూస్తే చాలా కీలకమైన అంశాలు నిజానికి. కాకపోతే నాకున్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు రాయలసీమ ఎత్తిపోతల పథకం గురించి మాట్లాడారు. నిజానికి ఆంధ్రప్రదేశ్కి అసలు అఫీషియల్గా కాకపోయినా అన్అఫీషియల్గా అయినా ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇక ఉన్నది ఆ ఒక్క పార్టీ కాబట్టి ఆ విపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నిజంగా చంద్రబాబు నాయుడు గారే రేవంత్ రెడ్డి కోసం ఆపు ఉండుంటే అది మొట్టమొదటి లేవనెత్తాల్సింది జగన్మోహన్ రెడ్డి. కానీ రేవంత్ రెడ్డి ఎక్కడో అసెంబ్లీలో తనను తాను రక్షించుకోవడానికి తెలంగాణ అసెంబ్లీలో మాట్లాడితే ఆ పాయింట్ పట్టుకొని వైఎస్ జగన్ ప్రెస్ మీట్ పెట్టమైంది, ఇన్నాళ్ళు ఎక్కడికి పోయారు అనేది చాలామంది మాట్లాడుతున్న ప్రశ్న. అది నిజమైతే, ఒకవేళ ఒక రేవంత్ రెడ్డి గారు చెప్పింది నిజమైతే, రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాకా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా? ఏమంటారు?
కార్తిక్ గారు, ఏదైతే రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆగిందనేది ఎలక్షన్కి కాస్త అటు ఇటుగా ముందుగానే ఆగింది. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్తేనో లేకపోతే ఇంకో కారణంతో కాకుండా అసలు కారణాలు ఏంటి? సంకల్పించింది రాయలసీమ ఎత్తిపోతల పథకానికి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే. పోతిరెడ్డిపాడు కెనాల్ని వైడెన్ చేయాలని, సంగమేశ్వర రిజర్వాయర్ కట్టాలని, ఎత్తిపోతలు పెట్టాలని, ఇవన్నీ ఎన్ని అనుకున్నప్పటికీ ఆ కార్యక్రమాలు మొదలైన క్రమంలో ఏదైతే అనుమతులు లేకుండా కట్టుకుంటున్నారన్నప్పుడు ధీటుగా ఆంధ్రప్రదేశ్ నుంచి సమాధానం ఇచ్చినా కూడా అసలు ఎన్జిటి పర్మిషన్స్ ఏవైతే లేకుండా పోయినాయో వాటి వల్ల ప్రాజెక్ట్ ఆగింది. మరి ప్రాజెక్ట్ ఆగింది ఎవరి హయాంలో అనే విషయాన్ని పక్కన పెట్టి ఈరోజు అసెంబ్లీలో గరం గరం చర్చలన్నీ తెలంగాణలో జరుగుతున్నప్పుడు వాటిల్లో దాన్ని డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఏదైతే నీళ్లకు సంబంధించి, ఏది బనకచర్లకు సంబంధించో లేకపోతే ఇంకోటో ఏదో కాళేశ్వరంకి సంబంధించి రెగ్యులర్గా నీళ్ల చర్చలన్నిటి గురించి తెలంగాణ
సమాజంలో చర్చ జరుగుతుంది.
తెలంగాణ సమాజంలో చర్చతో పాటు బీఆర్ఎస్ దాన్ని సెంటిమెంట్ రాజేసేందుకు వాడుకునే అంశంగా ఎప్పుడు కూడా జల వివాదాలను తీసుకుంటుంది.
అవును,
సో వాటి మీద క్వశ్చన్లు సంధిస్తున్న క్రమంలో అటు తిరిగి ఇటు తిరిగి ఆంధ్రప్రదేశ్ సంబంధించి నేను రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఆపించా, మీరు కావాలంటే నిజ నిర్ధారణ కమిటీ వేసుకుని పోయి చూసిరా పోండి, ఇది నేను ఇది ఇది నేను చేసిన ఘనకార్యం, తెలంగాణకి నాకన్నా మీరేం మేలు చేశారన్న విధంగా ఏదైతే క్వశ్చన్ చేశాడో అప్పుడు దాకా నిద్రపోయిన వైఎస్ఆర్సీపీ మరి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి చెప్తే ఆపేశాడు, వీళ్ళిద్దరి మధ్య దోస్తీ ఉందన్నప్పుడు మరి కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి గారు, కేటీఆర్ జగన్మోహన్ రెడ్డి గారి మధ్యలో కూడా దోస్తీ ఉండింది కదా, ఇప్పుడు ఉంది కదా.
అంటే ఎలాగో ఆగిపోయిన ప్రాజెక్టే కాబట్టి ఎవరిపైనా తెలుసు. అవును,
మరి ఆ రోజున ఎన్జిటికి సంబంధించిన అభ్యంతరాలన్నీ లేవనెత్తింది ఎవరు?
బీఆర్ఎస్ వాళ్ళు.
ముఖ్యంగా ఆ రోజు పాలమూరు రంగారెడ్డి కానీ దిండి కానీ అనుమతులు లేకుండా కట్టుకుంటున్న ప్రాజెక్టులు సోర్స్లోంచి నీళ్లు ఎత్తుకుంటున్నారు అన్నప్పుడు మనం కూడా సోర్స్లోంచి నీళ్లు తీసుకోవాలని సంగమేశ్వర రిజర్వాయర్ నిర్మించుకొని పోతిరెడ్డిపాడు ద్వారా వరద జలాలే కాకుండా నికర జలాల్లో ఇంకా కేటాయింపులు బ్యాలెన్స్ ఉన్నాయి కాబట్టి ఐదు వందల పన్నెండు టీఎంసీ మనం తీసుకునే వీలు లేకుండా దానికి శ్రీశైలంకి సంబంధించిన డ్యామ్ నిండడం లేదు కాబట్టి ఎనిమిది వందల యాభై నాలుగు లెవెల్ వరకు రానప్పుడే వీళ్ళు సోర్స్లో తీసుకున్నారు కాబట్టి మనం రాయలసీమ ఎత్తిపోతల పథకం చేద్దాం అనుకున్నందుకు అందరూ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం అభ్యంతరం పెట్టలేదు, సమర్థించారే. అన్ని పార్టీలు ఏ ఏ రాష్ట్రానికి సంబంధించిన టెక్నికల్గా అంశాలు ఉన్నాయో, చట్టపరంగా అంశాలు ఉన్నాయో, కేటాయింపులు ఉన్నాయో వాటి విషయంలో ఖచ్చితంగా కూడా ఆయా రాష్ట్రాల గురించే మాట్లాడతారు. అది జాతీయ పార్టీలకు సంబంధించిన నాయకులైనా ప్రాంతీయ పార్టీలకు సంబంధించిన నాయకులైనా ఏ రాష్ట్రానికి వాళ్ళు రిప్రజెంట్ చేస్తారో ఆ రాష్ట్రం యొక్క హితాన్ని గురించి ఖచ్చితంగా నిలబడతారు. అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, లేకపోతే టీఆర్ఎస్ లాంటి బీఆర్ఎస్ కావచ్చు.
అవును, అంటే ఏ నేల మీద నుంచున్నామో ఆ నేల మీద స్వార్థం.
కానీ ఈ ఉప ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో బీఆర్ఎస్ ఒక ఉప ప్రాంతీయ పార్టీగా తర్వాత జాతీయ పార్టీగా అడుగులైపోయి బోళపడిన విషయం మనకు తెలుసు. సో ఏదైతే తెలంగాణకు పరిమితమైన పార్టీ, అటు ఆంధ్రాకు మాత్రమే పరిమితమైన పార్టీ వైఎస్ఆర్సీపీ ఒకే స్టాండ్ తీసుకునే అవకాశం ఉంటే ఉండుండొచ్చు. కానీ జరిగిన అంశంలో వాస్తవాలు మాత్రమే జనాలకు వెళ్ళాలి. కానీ డీవియేషన్ పాలిటిక్స్ని, ఈ జల పంచాయతీల్ని వాడుకొని రాజకీయం చేద్దాం అనుకోవడం మాత్రం కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
ఇక్కడ ఇక్కడ మీరు ఒక విచిత్రాన్ని గమనించారా? మామూలుగా మీరు అన్నారు ఏదో బీఆర్ఎస్కి వైసీపీకి సంబంధాలు ఉన్నాయి, తర్వాత రేవంత్ రెడ్డి గారికి ఉన్న ముద్ర ఏంటంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు స్కూలింగ్ నుంచి వచ్చిన అనేటువంటి ముద్ర ఉంది.
దాపరికం ఏం లేదు కార్తీక్ గారు.
అయితే అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే రివర్స్లో రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాన్ని నమ్మి వైసీపీ పాయింట్ పట్టుకుంది, చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఖండిస్తున్నారనే పాయింట్ ఏమో బీఆర్ఎస్ క్యాచ్ చేసుకుంటుంది. ఇక్కడ ఎవరు రాజకీయ స్వార్థాలు వాళ్ళు చూడండి.
అంటే అంటే ఈ విధంగా ఉల్టా పల్టా అంటారు. అంటే కాబట్టి రాజకీయాల్లో పనికొచ్చే అంశం దొరికినప్పుడు, మనకి సంబంధించిన అంశంలో మైలేజ్ వచ్చే అవకాశం ఉందనుకున్నప్పుడు ఎవరు మాట్లాడినా వాడుకుంటుంటారు. కానీ అప్పుడు దాకా ఏం చేశారనేదే ఇక్కడ మనం ప్రశ్నించాల్సిన అంశం.
ఎస్
దీంట్లో వాస్తవాలు మాత్రమే చర్చించాలి, కానీ రాజకీయం కోసం ఉన్నది లేనిది మాట్లాడకూడదని నా ఉద్దేశం.
సార్, ఇక్కడ ఒక పాయింట్ నాకు చెప్పండి. నిజానికి పులివెందుల్లో గండికోట, చిత్రావతి ఇలాంటి చిన్న చిన్న ప్రాజెక్టులు ఉన్నాయి. ఆ ప్రాజెక్ట్ నుంచి పులివెందులకి నీరు పోతే పిల్ల కాలువల ద్వారా వాటిని కూడా సరిచేసి నీరు మళ్లించలేని జగన్మోహన్ రెడ్డి గారు ఇఆర్ వచ్చి రాయలసీమ ఎత్తిపోతల పథకం అని నీరు రాయలసీమ నేనే ఇవ్వటానికి ప్రయత్నం చేశానని చెప్పడం ఏ మేరకు కరెక్టు?
ఎవ్వరికి కూడా బిల్లులు చెల్లించకుండా వైఎస్ఆర్సీపీలో ఏదైతే తాత్సారం చేశారో అన్నీ కూడా ఉచిత హామీలు, ఉచిత పథకాలు, చెప్పినవి చెప్పనివి ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి ఖర్చు చేశారో. రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఉచిత స్కీములకి ఇస్తే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రాజెక్టులు ఏం వస్తాయి, రోడ్లు ఏం బాగుపడతాయి? మరి ఒకవేళ స్కూల్స్ కొంత కేటాయింపులు జరిగినప్పటికీ ఏదైనా కూడా పబ్లిక్ వర్క్స్ పబ్లిక్ వర్క్స్ చేసేది ఎప్పుడు గవర్నమెంట్ నేరుగా చేయదు, గవర్నమెంట్ టెండర్లు పిలుస్తుంది. టెండర్లు పిలిచినప్పుడు ఎవరు కాంట్రాక్ట్లో విన్ అవుతారో వాళ్ళు పనులు చేస్తారు. పనులన్నీ కూడా గవర్నమెంట్ ఇస్తే పని చేయరు, వాళ్ళు సొంత పెట్టుబడితో పనిచేసి బిల్లులు పెట్టుకుంటారు గవర్నమెంట్. మరి ఒక్కో కాంట్రాక్ట్గా ఐదేడు సంవత్సరాలు సంపూర్ణంగా ఇవ్వకుండా ఎగరగొట్టి ప్రభుత్వ బాధ్యతను విస్మరిస్తే ఆ పాపం ఊరికే పోద్దా? మన రిజల్ట్ నూట యాభై ఒకటి కాస్త పదకొండు అయిపోయింది.